హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. నేను ఒక పెద్ద గ్లాసు రైస్ వండి పక్కన పెట్టాను కాబట్టి దానికి 4 ఎగ్స్ సరిపోతాయండి. 10 బీన్స్, ఒక క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, 2-3 వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాక మనం కోడిగుడ్లు 4 ఒక గిన్నెలోనే పగలగొట్టి పోసి పక్కన పెట్టుకోవాలి. అలాగే రైస్ కూడా వండి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే ఫస్ట్ గుడ్లు వేపేసి చూపిస్తాను. ఇవన్నీ వేసుకొని ఒక 10 నిమిషాలు అలాగే వదిలేసేయండి, కదిపించకండి. కొంచెం ఎగ్ ఫ్రై అయిన తర్వాత మనం కదిపించేద్దాము. కొంచెం కొంచెం కదిపించుకుంటూ వేగనివ్వండి. అప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా వచ్చేస్తుంది, అప్పుడు తీసుకుందాము. కొంచెంసేపు వేగాలండి ఇంకా కూడా. ఇప్పుడైతే సగం వేగిపోయింది కాబట్టి ఇప్పుడు పైనుంచి కొంచెం మిరియాల పొడి వేసేసుకోండి, స్పైసీగా ఉంటుంది. నేను కొంచెం వేసుకుంటున్నాను మిరియాల పొడి. ఈ ఎగ్ అన్నీ ఫ్రై అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఒక గిన్నెలో తీసేసుకొని పక్కన ఉంచేసుకుందాము. మొత్తం వేగిపోయింది కాబట్టి. తర్వాత ఇవన్నీ తీసుకున్నాక మళ్ళీ ఇదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కాలండి. వేడెక్కిన తర్వాత ఎల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినవి ఫస్ట్గా వేసుకోండి. ఇవి వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. ఈ క్యారెట్ ముక్కలు కూడా కొంచెంసేపు మగ్గనివ్వాలి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేగేదాన్ని బట్టి మనం వేసుకోవాలండి. క్యారెట్ టైం పడుతుంది కాబట్టి నేను ఫస్ట్గానే వేసేసుకున్నాను. ఇవి 10 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ బీన్స్ కూడా వేసేసుకుంటున్నాను. మనం ఇంట్లో కూడా ఈ కూరగాయలన్నీ వేసుకొని ఎగ్స్తో చాలా ఈజీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చండి. మరి మీరు ట్రై చేయండి. చాలా వేడివేడిగా తింటే స్పైసీగా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసేసుకుంటున్నాను. నేను ఉల్లికాడలు ఉంటే అవి కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి, లేవని వేసుకోలేదు. అవి వేసుకుంటే కూడా బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగాలండి, ఉల్లిపాయ ముక్కలు కూడా.
ఒక 10 నిమిషాల వరకు ఉల్లిపాయ ముక్కలు కూడా వేపండి. మనం నార్మల్ రైస్తోనైనా చేసుకోవచ్చండి, బాస్మతి రైస్ లేకపోయినా కానీ. ఏ సాసులు లేకుండానే నేను చూపిస్తున్నాను. మనం సాసులే ఉండాల్సిన అవసరం లేదు. నేను చెప్పే పద్ధతిలో చేసుకుంటే కూడా చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అన్నీ ఫ్రై అయిపోయాయి కాబట్టి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా వేగిపోయిన తర్వాత లైట్గా పసుపు వేసుకోండి. తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు అన్నం రైస్ కూడా వేసేసుకుందామండి. ఇవి మొత్తం రైస్ వేసుకోవాలి. ఈ రైస్ వేసుకున్నాక మళ్ళీ స్టవ్ ఆఫ్ చేయొద్దండి. మనం కారం కూడా వేసుకున్న తర్వాత ఇంకా హైలో పెట్టేసుకోవాలి. మంట కూడా పైనుంచే వేసుకోవాలి కారం. తాలింపులో ముక్కల మీద వేసేయలేదు నేను, ఇప్పుడు వీటి మీద వేస్తున్నాను. ఉప్పు, తర్వాత కారం కూడా వేసుకుంటాను. మిరియాల పొడి కూడా కొంచెం వేసుకోండి. ఇది కారం మంట ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇప్పుడు మంటని హైలో పెట్టేసి బాగా ఇది కలిపేసుకోవాలి. అప్పుడే స్పైసీగా వస్తుంది. కొంతసేపు తిప్పుతూనే ఉండాలండి. అలాగే మొత్తం కారం పట్టేంత వరకు కలుపుతూనే ఉండాలి. తర్వాత మనం ముందుగా పక్కన పెట్టేసేసుకున్న ఎగ్స్ కూడా వేసేసుకోవాలండి. ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకున్నాం కదా, అవి కూడా వీటిపైన వేసి మళ్ళీ ఒక 10 నిమిషాల వరకు కలుపుకుంటూనే ఉండాలి. మంట అయితే ఏం తగ్గేయకండి, వేడి మీదే వేసుకుంటేనే బాగా టేస్ట్ వస్తుంది. సాసులు లేకుండానైనా ఇలా కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ కారం వేసిన దగ్గర నుంచి కలుపుకుంటూనే ఉండాలండి. చూసారు కదా, అన్నీ కట్ చేసి పెట్టుకుంటే చాలా ఈజీ అండి ఈ ఫ్రైడ్ రైస్. మరి మీరు ట్రై చేయండి ఇంట్లో. పిల్లల బాక్స్లో కూడా మనం పెట్టేసుకోవచ్చు. ఎప్పుడు ఒకలాగే తినాలన్నా మనం తినలేము కదండి. ఎగ్స్తో కూడా ఇలాగా కూరగాయలు, ఎగ్స్ అన్నీ కాంబినేషన్ కూడా బాగుంటుంది. నేను కొంచెం నిమ్మరసం కూడా పైనుంచి వేసుకున్నానండి.
కొంచెం నిమ్మరసం లైట్గా వేసుకోండి, బాగుంటుంది. స్టవ్ ఆపే ముందు నిమ్మరసం కూడా వేసుకొని ఆపేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉండే ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. ఇంకా బాక్స్లో కూడా ఇదే పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. మరి మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. బాక్స్ కూడా రెడీ అయిపోయింది.